విద్యార్థులకు చదువుఎంతముఖ్యమో ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. జిల్లా కలెక్టర్ పి.రంజిత్ బాషా పౌష్టికాహార లోపం, రక్తహీనత నివారణకు ఆల్బెండజోల్ మాత్రలను పంపిణీ చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి.రంజిత్ బాషా తెలిపారు. మంగళవారం స్థానిక బి క్యాంప్ లో ఉన్న ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో జాతీయ నులి పురుగుల నిర్మూలన కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చిన్న పిల్లల్లో, బాల బాలికల్లో పౌష్టికాహార లోపం, రక్తహీనతకు కారణమయ్యే నులి పురుగులను నివారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఆల్బెండజోల్ మాత్రలను ఎంపిక చేస్తుందన్నారు. కార్యక్రమంలో డిఎం మరియు HO doctor Santhikala, DEO Samuel Paul, head master Mary Sunitha తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అవి చెప్పండి. టీచర్స్ అందరికి కూడా నా రిక్వెస్ట్ సార్, ఈ స్కూల్లో 606 మెంబర్స్ ఉన్నారు సార్ టోటల్ స్ట్రెంగ్త్. ఈ రోజు 20 మెంబర్స్ యాబ్సెన్స్ ఉన్నారు. సో అందరికీ, టీచర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. ఈ టాబ్లెట్స్ ఇచ్చే విధి విధానాలు ఎలాగా అనేది కూడా చెప్పాము. సో ఈ యాబ్సెంట్ అయిన వాళ్ళకి నా టీచర్స్ యొక్క నా రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక, మనం 20వ తేదీ మాపప్ రౌండ్ అనేది జరుపుతాము. ఆ రోజు వాళ్ళకి ఆ టాబ్లెట్స్ పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఈ పిల్లలకి ఎవరికి కూడా భయపడినప్పుడు ఎక్కువ రెసిస్టెన్స్ ఉంటే టాబ్లెట్ వేయద్దండి. అలాగే ఇంటికి టాబ్లెట్ మాత్రం ఇవ్వద్దనేసి నా సిన్సియర్ రిక్వెస్ట్ టీచర్స్ కి. సో
కదా, మీరు ఎలా ఉండాలి, గోర్లు కట్ చేసుకోవాలి, శుభ్రమైన నీళ్ళు తాగాలి, వేడి చేసుకుని నీళ్ళు తాగాలి, ఏమి తిన్నా చేతులు కడుక్కొని తినాలి, అన్ని సలహాలు మీకు ఇచ్చారు. ఆ సలహాలన్నీ పాటించాలి. మనకు ఎప్పుడైతే ఆరోగ్యం బాగుంటుందో మనం బాగా చదువుకుంటాం, బాగా చదువుకోవాలని మనసు వస్తుంది. ఆరోగ్యం బాగుందంటే డల్గా ఉంటాం, క్లాస్ రాబుద్ది కాదు, స్కూల్కి అసలు రాబుద్ది కాదు. కాబట్టి అవన్నీ పోవాలంటే మీకు ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుంటే బాగా యాక్టివ్గా ఉంటాం, యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాం. కాబట్టి దానికి తగినట్టు మీ సూచనలు సలహాలు.
హెల్త్ ఏంటి? రక్తహీనత ఏంటి? అందరికీ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంతుందో చూస్తారు. ఎంత హిమోగ్లోబిన్ ఉండాలి? 12 to 14 male. అది ఫీమేల్ ఎలా ఉండాలి? అట్లీస్ట్ 13 అండ్ అబవ్ ఉండాలి. 12 కూడా తక్కువే. Okay, so generally hemoglobin 12 and above ఉంటే very good, but 13 and above ఉంటే గర్ల్ చైల్డ్కి ఇంకా బెటర్. సో 14 దాకా మీరు ట్రై చేయాలి హిమోగ్లోబిన్. ఎందుకంటే ఏం చేయాలి? బ్లడ్ మన బాడీలో రావాలి అంటే, హెచ్బి పర్సంటేజ్ పెరగాలంటే ఏం చేయాలి? పోషకాహారం తీసుకోవాలి కదా. సో ఎక్కువగా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉన్న పదార్థాలు తీసుకోవాలి. ఒకవేళ మనం తీసుకోకపోతే మీరు హెచ్బి. సో అదే విధంగా ఈ రోజు ఏంటంటే నేషనల్ డీవార్మింగ్ డే రోజు సందర్భంగా మనం అందరం కూడా ఈ నులి పురుగులు ఏవైతే ఉంటాయో అవి ఏం చేస్తుందంటే మీలో ఈ హెచ్బి రీడింగ్ పెరగకుండా, హెచ్బి పెరగకుండా, లేదంటే మీరు తిన్న ఆహారంలో పోషకాలు మనకి అందకుండా చేస్తుంది. సో అలా చేయకుండా ఉండడానికి ఏం చేయాలంటే టాబ్లెట్ వేసుకుంటే మనకి ఏమవుతుంది, ఆ నులి పురుగులను కూడా వెళ్తాయి, సో అవి చనిపోతాయి. సో డెఫినెట్గా ఇది మీరు అందరూ తీసుకోవాలి. సో తీసుకున్నప్పుడు ప్రికాషన్స్ ఎలా చేయాలో మీరు సపరేట్గా ఒక ఓరియంటేషన్ లాగా పెట్టారమ్మా, ఎలా తీసుకోవాలి ఏంటి అనేది. సో అండ్ then ఏ టైంలో తీసుకోవాలి ఇదంతా కూడా.